మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణంతో ఆర్టీసీ బస్సులు కిటకిటలాడిపోతున్నాయి. బస్సులో ఎక్కువ శాతం జీరో టికెట్లు జారీ అవుతున్నాయి. ఆర్డినరీ, ఎక్స్ప్రెస్ బస్సులు పరిమితికి మించిన ప్రయాణికులతో రద్దీగా ఉంటున్నాయి. సూపర్ లగ్జరీ బస్సుల పరిస్థితి చూస్తే ధర ఎక్కువగా ఉందని ప్రయాణికులు ఆసక్తి చూపడం లేదు. అందుకే యాజమాన్యం వినూత్న ఆలోచన చేసింది. ఎక్స్ప్రెస్ ఛార్జీల కంటే కొద్దిగా ఎక్కువ ధరతో సెమీ డీలక్స్ బస్సులను ప్రవేశపెట్టింది. సెమీ డీలక్స్ బస్సులకు పురుష ప్రయాణికుల నుంచి ఆదరణ లభిస్తోంది.
తెలంగాణ రోడ్డు రవాణా సంస్థలోని 9,000కు పైచిలుకు బస్సుల్లో నిత్యం 50 లక్షలకు పైగా ప్రయాణికులు రాకపోకలు సాగిస్తుంటారు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణం అందుబాటులోకి వచ్చాక బస్సుల్లో విపరీతంగా రద్దీ పెరిగిపోయింది. ఆర్డినరీ ఎక్స్ప్రెస్లలో మహిళలకు ఉచిత ప్రయాణంతో పురుషులకు సీట్లు దొరక్క ఇబ్బందులు పడుతున్నారు. దీనివల్ల సంస్థ రోజువారీ ఆదాయం సైతం తగ్గిపోయింది. మహిళల జీరో టికెట్ల డబ్బుల రాయితీని ప్రభుత్వం చెల్లిస్తున్నా అందుకు కొంత సమయం పడుతోంది. ప్రత్యామ్నాయంగా రాబడి పెంచుకునేందుకు టీజీఎస్ఆర్టీసీ పాత రాజధాని ఏసీ బస్సుల్లో స్వల్ప మార్పులు చేసి సెమీ డీలక్స్ గా ప్రవేశపెట్టింది. ఈ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఉండదు. పాత బస్సుల చాసీస్, ఇంజన్ అలానే ఉంచి బాడీ, సీటింగ్, బస్సుల రంగును మాత్రం మార్చారు. చూసేందుకు డీలక్స్ బస్సుల మాదిరిగానే కనిపిస్తున్నా లోపల మాత్రం సౌకర్యంగా ఉందని ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
జెంట్స్కి మాత్రం సెమీ డిలక్స్ చాలా మంచిగా పనిచేస్తుంది. ఎక్స్ప్రెస్ ఆర్డినరీ ఏమో లేడీస్కు ఆధార్ కార్డు తోటి పనిచేస్తున్న వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. జెంట్స్కి మాత్రం డిలక్స్, సెమీ డిలక్స్ సౌకర్యవంతంగా ఉంది. అందరూ కూడా హ్యాపీగా జర్నీ చేస్తున్నారు, ఏ రిస్క్ లేకుండా. ఎక్స్ప్రెస్ ఎక్కినామనుకోండి, భార్య భర్త ఎక్కాల్సి వస్తుంది. సో లేడీస్కు సీట్లు దొరుకుతున్నాయి, జెంట్స్కు సీట్లు దొరకడం లేదు. అట్లా వాళ్ళకి ఆధార్ కార్డు అది పనిచేస్తుంది కాబట్టి అందులో ఎక్కాల్సి వస్తుంది. అదే సింగిల్గా ఉన్నాం అనుకోండి, సెమీ డిలక్స్ కానీ డిలక్స్ కానీ వెళ్ళిపోతున్నారు, హ్యాపీగా జర్నీ చేస్తున్నారు. సీట్లు దొరకక చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో గవర్నమెంట్ తీసుకొచ్చిన స్కీమ్ మంచిదే కానీ సీట్లు జెంట్స్కు దొరకలేవు. అదే సింగిల్గా మరి జెంట్స్ ప్రయాణం చేయాలంటే మరి ఆర్టీసీ మరొక సౌకర్యం కల్పించింది. ఏంటంటే సెమీ డిలక్స్ బస్సును సౌకర్యం కల్పించింది కాబట్టి ఇందులో చాలా హ్యాపీగా జెంట్స్ ప్రయాణం చేస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 110 సెమీ డీలక్స్ బస్సులను అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించినట్లు అధికారులు తెలిపారు. హైదరాబాద్ జోనుకు 40, కరీంనగర్ జోనుకు 70 కేటాయించినట్లు సమాచారం. తొలుత పైలట్ ప్రాజెక్టు కింద నిజామాబాద్ 2 డిపోకి 6 బస్సులు, నిర్మల్ డిపోకి 2 బస్సులు కేటాయించారు. సెమీ డీలక్స్లకు ఆదరణ పెరుగుతోందని సిబ్బంది చెబుతున్నారు.
ఈ ఉచిత ప్రయాణం పెట్టిన తర్వాత మహిళలు చాలా మంది బస్సుల్లో బాగా విపరీతంగా ఎక్కేసరికి, మగవాళ్ళు ఎక్కేసరికి సీట్లు లేకపోతే ఆ మగవాళ్ళు మేము టికెట్లు ఇచ్చి ఇబ్బంది పడతా నిలబడి రావాల్సి వస్తుంది అని బాగా అనేసరికి మా సార్ గారు ఏం చేశారంటే, సజ్జనార్ సారు ఈ సెమీ డీలక్స్ని ఏర్పాటు చేశారు. ఇవి చాలా సుఖవంతంగా ప్రయాణం చేయొచ్చని ఈ సెమీ డీలక్స్ని ఏర్పాటు చేశారండి. సెమీ డీలక్స్ బస్సుల్లో ఆధార్ కార్డు నడవదు కాబట్టి పురుషులు ఈజీగా ప్రయాణం చేయొచ్చు.
ఎక్స్ప్రెస్ బస్సులతో పోలిస్తే సెమీ డీలక్స్ బస్సుల్లో 10% అధికంగా ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఎక్స్ప్రెస్ బస్సుల్లో 50, డీలక్స్ బస్సుల్లో 40 సీట్లు ఉంటే సెమీ డీలక్స్ లో మాత్రం 60 సీట్లు ఉన్నాయి. పాత రాజధాని ఏసీ బస్సులను మార్చడం వల్ల ఎక్కువ సీట్లు అందుబాటులోకి వచ్చాయని అధికారులు పేర్కొంటున్నారు.